అక్రమ మొరం రవాణా వల్ల తమ పంట పొలాలు నాశనమవుతున్నాయని, మొరం క్వారీ నిర్వాహకుడు తమ లారీ టిప్పర్కి అడ్డు వస్తే తొక్కించేస్తానని బెదిరిస్తున్నాడని ఖిలా డిచ్పల్లి రైతులు డిచ్పల్లి తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందించారు. వారి నిర్వాహకులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. డిచ్పల్లి మండలంలోని ఖిలా డిచ్పల్లి గ్రామ శివారులో అక్రమంగా ఒక మొరం క్వారీ వెలిసింది. రాత్రి పగలు ఇష్టం వచ్చినట్లు మొరం తవ్వుతూ రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని రైతులు మొరపెట్టుకుంటూ డిచ్పల్లి తహసీల్దార్ ప్రభాకర్కు వినతి పత్రాన్ని అందించారు. తమ బాధలను విన్నవించారు. దానిపై విచారణ చేపడతామని తహసీల్దార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మాజీ సర్పంచ్ బూస సుదర్శన్ మాట్లాడుతూ గ్రామ శివారులో మొరం తవ్వకాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయని, పర్మిట్కు మించి మొరం రవాణా అవుతోందని, గ్రామ పరిసరాల్లో ఉన్న పంట పొలాలకు తీవ్ర నష్టం జరుగుతోందని, దీనిపై క్వారీ నిర్వాహకులను నిలదీయగా అడ్డు వస్తే లారీల కింద వేసి తొక్కిస్తామని బెదిరిస్తున్నారని, తమకు ప్రాణహాని ఉందని క్వారీ నిర్వాహకులపై చర్యలు చేపట్టాలని తహసీల్దార్కి కోరామన్నారు. వారి నిర్వాహకులపై ప్రత్యేక నిఘా ఉంచాలని తహసీల్దార్కి కోరగా సరేనన్నారు. ఈ కార్యక్రమంలో బూస సుదర్శన్తో పాటు జంగం శాంతయ్య, లొక్కిడి యాదగిరి, ఆసాది జితేందర్, స్కూల్ సాయిలు, గ్రామ పెద్ద మనుషులు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరు ఇట్లా లైన్ ఇట్లా లైన్ అట్లా లైన్ కూడా అందరు కనబడాలి.
ముగ్గురు కత్త సావు అంతే ఇక.
ఏ నేను ఓడిపోయి పడిన పంట పొద్దులా పొదొప్పుకుంటాను స్లోగన్ అదే.
మరిగా తీసుకున్నాడు భయపడాలంటే మాతోడు కాదు.
నేను ఆగుతే నేను కట్టే పడితే విరిగింది.
ఒక్క నిమిషం లైన్
పెళ్లి గ్రామంలో
పైకి జరుపు కొంచెం పైకి.
అక్రమంగా మొరం తరలిస్తున్నారు. రోజుకు సుమారు పది నుంచి పదిహేను ట్రిప్పులు పెట్టి వందల ట్రిప్పుల మొరం అక్రమంగా తరలిస్తున్నారు.
ఎంఆర్ఓ రాలే
దీనివల్ల అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు ఖరాబ్ అవుతున్నాయి.
నీ అవ్వ సార్ ఇంకెప్పుడు వస్తాడే?
రైతులు వాపోతున్నారు. ఉల్లి పంటలు ఖరాబ్ అయినాయి, వడ్లు ఖరాబ్ అవుతున్నాయి, దుమ్ము. ఎందుకంటే రోజు రో మనుషులు కనబడకుండా దుమ్ము రేగి పంటలు ఖరాబ్ అవుతున్నది. పంట రైతులు నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఈరోజు అక్కడ టిప్పర్లను ఆపడం జరిగింది. అసలు దీనివల్ల మేము ఎన్ని మీకు పర్మిషన్ ఇచ్చారు, ఎంతగానో కొడుతున్నారు, ఇంత అక్రమంగా మొరం తరలిస్తున్నారు అంటే ఆయన జవాబు చెప్తలేడు. మళ్ళీ ఎవరైతే మొరం ఆపుతారో వాళ్ళ మీదకి వెళ్ళి టిప్పర్లను ఎక్కించుకొని పోతా అని చెప్పేసి ఇది చేస్తున్నాడు. అందరి మీద టిప్పర్ ఎక్కిస్తారట. మరి టిప్పర్లు ఎక్కియడానికి ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇది ఇటువంటి వ్యక్తి మీద మీరు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇది ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఓకే, సార్కి ఇచ్చా, సారు రాగానే సార్కి ఇచ్చేస్తాం.
వస్తున్నది.
ఇది ఖరాబ్ అవుతున్నాను.
మరి ఏం చేయాలి? బాట బాట పూసుకుంటా పోతారా?
ఆయన ఏం చేస్తుండు, ఓలాను ఆపితే దాని మీదకి మొరం బండి ఎక్కించుకొని పోతా అని బెదిరిస్తున్నాడు సార్.
ఈరోజు పది అంటే ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ట్రిప్పులు ఈరోజు.
పది వెహికల్, పది పదిహేను వెహికల్సే ఉంటాయి.
ఇరవై రెండు ట్రిప్పులా?
సార్ పొద్దున్న నుంచి పడితే సాయంత్రం పొద్దున ఎనిమిది గంటల నుంచి పడితే
గంట సేపట్లో అయిపోతాయి ఇరవై రెండు ట్రిప్పులు.
సారు
సాయంత్రం ఆరు గంటల దాకా నడుస్తుంది సార్ బండి.
నైట్ కూడా నడుస్తున్నాయి.
వందల ట్రిప్పులు పోతాయి.
నైట్లో నడుస్తున్నాయి.
నైట్ ఎట్లా
అవును.
నైట్ ఎట్లా నడుస్తాయి?
పొద్దున్న దాకా నడుస్తుంది, నైట్ నడుస్తుంది.
అది అది పట్టా ల్యాండ్ పట్టలండి. పట్ట ల్యాండ్ అసలు మన పట్ట మన గవర్నమెంట్ ల్యాండ్ కూడా కాదు. పట్ట ల్యాండ్ ఎవడో చేసి దరఖాస్తు ఇచ్చారు.
డిచ్పల్లి గ్రామం నుండి గత కొన్ని రోజులుగా మొరము అక్రమంగా అంటే రోజుకు వందల ట్రిప్పులు మొరము తరలించడం జరుగుతున్నది. అయితే దానికి అక్కడ ఉన్నటువంటి పంట పొలాలకు దుమ్ము వస్తున్నది. రోజు నిరంతరం నడచడం వలన రోడ్లు కూడా అన్ని గుంతలమయం అయిపోయినాయి. పంటల మీదకి దుమ్ము ధూళి రావడం వలన పంటలు నష్టపోతున్నాయని చెప్పేసి రైతులందరూ వాపోవడం జరుగుతున్నది. ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు కాంట్రాక్టర్ కానీ అక్కడ క్వారీ నిర్వహిస్తున్న వ్యక్తి కానీ ఏమాత్రం స్పందించడం లేదు. ఈరోజు కూడా అక్కడ పది పదిహేను ట్రిప్పుల ద్వారా సుమారు వందల ట్రిప్పులు మొరం తరలిస్తుండగా అక్కడ రైతులందరము ఆపివేయడం జరిగింది. అయితే అతను ఏమంటాడంటే, ఎవరైతే క్వారీ మొరం ఇస్తున్నారో మా ఇష్టం వచ్చినట్టు తీసుకుపోతాము, మీరు ఎవరైనా అడ్డం వస్తారంటే మాత్రం మీ మొరము నడిపే ట్రిప్పలను మనుషుల మీదకి ఎక్కించి తొక్కించుకుంటూ కూడా తీసుకుపోతా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసము? అది అక్రమంగా మొరలు మొరం తరలించడం కాకుండా మళ్ళా వాళ్ళైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీదకి మొరం ట్రిప్పలను ఎక్కిస్తామన్నాడు. అతని వలన మాకు ఓ ప్రాణభయం ఉన్నది కాబట్టి దీని మీద యంత్రాంగం స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం.